నమస్తే, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి hanamkonda లోని అంబేద్కర్ దగ్గరున్న aatmeeya rehab centre. మరి aatmeeya rehab centre అనేది మనకి చాలా యూస్ఫుల్ సర్వీసెస్ అనేది వీళ్ళు ఇవ్వబోతున్నారండి. మరి ఆల్రెడీ క్యాన్సర్తో బాధపడి ఉన్న పేషెంట్సే కానివ్వండి, వృద్ధులకు సర్జరీ జరిగిన పేషెంట్సే కానివ్వండి, ఇంకా ఫిజియోథెరపీ అవసరం ఉన్న పేషెంట్సే కానివ్వండి, వారికందరికీ ఎంతో అత్యుత్తమైన సేవలు వీళ్ళు ఇక్కడ అందిస్తున్నారండి. వార్డ్ బాయ్స్, ఆయలు, ఇంకా నర్సులు ప్రతి ఒక్కరి పర్యవేక్షణలో వీళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్స్ అనేవి జరుగుతుంటాయి. మరి ఫిజికల్గా, మెంటల్గా వాళ్ళు కంప్లీట్గా రికవరీ కావాలి అనుకునే వాళ్ళు ఈ ఆత్మీయ రిహాబ్ సెంటర్కి అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉండి వాళ్ళు క్యూర్ అయ్యే వరకు దగ్గరుండి మరి చూసుకునే వాళ్ళు ఉన్నారండి. మరి ఎంతో ఇంట్రెస్ట్గా మరి చాలామంది doctors పర్యవేక్షణలో వీళ్ళు సేవలు అందిస్తున్నారు. మరి peshents కూడా ఎంతో దీర్ఘకాలిక సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఎవరైనా అలాంటి సర్వీసెస్ కావాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా ఆత్మీయ రిహాబ్ సెంటర్కి విచ్చేయండి. ఎంతకాలం అవుతుందమ్మా తీసుకొచ్చి ఇక్కడికి?
ఇప్పుడు 14 రోజులు అయినా 15 రోజులు అవుతుంది.
15 రోజులు. అంతకుముందు ఏం జరిగింది?
అక్కడ మన రూమ్ దవాఖాన ఉన్నాం.
రోహిణిలో ఉన్నారా అంతకుముందు?
మాకు రైల్వే కదా, అందులో ఉంటుంది అన్నట్టు.
అక్కడ ట్రీట్మెంట్ జరిగిందా? ఆ 15 రోజుల తర్వాత మళ్ళీ ఏమైంది?
ఇక్కడికి తీసుకొచ్చిన, వీడికి కొంచెం ఇంకా మాట మాట పచ్చవాత వచ్చింది, నోరు మాట్లాడతలేడు.
ఇప్పుడు ఓకేనా? ఏ ప్రాబ్లంతో వచ్చింది? పక్షవాతంతో మాట్లాడతలేదు. ఇప్పుడు కొంచెం ఏమన్నా ఇంప్రూవ్ అయిందా? అంటే మాట్లాడడం, సైగలు చేయడం చేస్తుందా?
జర రెక్కలు కార్లు ఇట్లా లేబడతాడు, కార్లు ఇట్లా
కదలికలు ఉన్నాయి మంచిగా అంతకు ముందు కంటే ఇప్పుడు బాగున్నాడా?
కదులుతాడు. బాగుంది, కదులుతాడు, చూస్తాడు.
చూస్తున్నాడా మిమ్మల్ని?
ఇంకా మాట వస్తలేదు, మాట మాట
ఒక మాట వస్తలేదు. అంతకు ముందు కంటే ఇప్పుడు మంచిగానే ఉన్నాడు అని అనిపిస్తుంది.
జర చూస్తాడు, కాలు రెక్కలు జర ఆడతాడు.
కదలికలు ఇవ్వడం, కదలడం చేస్తున్నాడు. మరి ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వీళ్ళు ఇచ్చే సేవలు?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
కుమారాణి.
నివిడి గారు మీ మదర్.
అమ్మ.
మీ అమ్మగారి పేరేంటి?
విజయలక్ష్మి.
ఓకే, ఎంతకాలం అవుతుంది ఇక్కడికి వచ్చి?
1 మంత్ అవుతుంది.
ఏం జరిగింది అంతకుముందు అమ్మగారు?
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందా? అప్పుడు ఎక్కడ అడ్మిట్ చేశారు?
కళ్యాణి హాస్పిటల్.
కళ్యాణి హాస్పిటల్లో. మరి ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
అక్కడ 5 రోజులు ఉన్నాం.
5 రోజులు ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడికి సెండ్ చేశారు వాళ్ళు.
ఇక్కడికి వచ్చినాం.
మరి ఆత్మీయ రిహాబ్ సెంటర్లో ఎట్లా అనిపిస్తున్నాయి సేవలు?
పర్వాలేదు, బాగానే ఉంది.
బాగానే ఉంటున్నా. ఇప్పుడు ఎట్లా ఉంది మీ అమ్మగారికి?
నడుస్తుంది కొంచెం, పట్టుకుంటే
నడుస్తుంది అంటే తనకు తానుగా లేచి నడుస్తుంది,
మనం పట్టుకుంటే లేచి నడుస్తుంది.
మనం పట్టుకుంటాం. అంటే అంతకు ముందు కంటే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది.
బాగానే ఉంది.
మరి doctors వస్తున్నారా? ఎప్పుడెప్పుడు వస్తున్నారు?
ఫిజియోథెరపీ చేయడానికి వస్తుంది.
అదే ఫిజియోథెరపీ doctors పొద్దున ఒకరు సాయంత్రం ఒకరు వస్తారు.
వస్తాను. పొద్దున ఒకరు వస్తారు, సాయంత్రం ఒకరు వస్తారు.
బాగుందా డాక్టర్ సర్వీసెస్ బాగున్నాయా ఇక్కడ?
2 సార్లు అని ఉంది.
మరి ఆయాలు కానీ నర్సెస్ బాగా చూసుకుంటున్నారు?
అందరు బాగానే చేస్తారు, బాగానే చూసుకుంటారు.
ఇంకా ఏమేమి ట్రీట్మెంట్స్ చేయాలంటున్నారు ఫిజియో వాళ్ళు?
చేస్తా అంటేనే వస్తూ ఉంటుంది.
రెగ్యులర్గా చేయించుకోవాలి.
రెగ్యులర్గా చేయించుకోవాలి, చేయించుకుంటే వస్తుంది. కొంచెం కాలు వచ్చింది, తర్వాత చెయ్యి వస్తుంది, గొంతు వస్తుంది అని వస్తుంది అని చెప్తున్నారు.
ఓకే, 1 by 1 వస్తుందని చెప్పారు. ఓకే, మాట్లాడతారా తను ఇప్పుడు?
మాట్లాడడం కాకుండా కొంచెం అప్పుడప్పుడు సౌండ్ వచ్చేస్తుంది అంతేగాని మాట రాదు.
అప్పుడప్పుడు సౌండ్ వస్తుంది. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం కదలికలు అనేది మీరు చూసారు.
ఇక్కడికి వచ్చిన కదలికలు వచ్చి
సో మంచి ట్రీట్మెంటే అందుతుంది కాబట్టి ఇంకా ముందు ముందు సెట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
మంచి ట్రీట్మెంట్ ఉంది.
Thank you అమ్మా. నమస్తే అమ్మా, మీ పేరు?
నుస్రత్.
నస్రత్ గారు. ఎంతకాలం అవుతుంది ఇక్కడ చేస్తున్నారు?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
సంవత్సరం నుండి చేస్తున్నారు. మరి డైలీ peshents చూసుకోవడమే కదా ఇంకా మీ పని.
అవును అవును.
మరి ప్రతిరోజు పొద్దున ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మీ పనులు?
పొద్దున మేము 6 నుండి స్టార్ట్ చేస్తాం.
ఇంకా 6 నుండి స్టార్ట్.
స్టార్ట్ చేస్తాం.
సో ఫస్ట్ డే ఏం చేస్తారు? మార్నింగ్ స్టార్ట్ అవ్వగానే పేషెంట్తో స్టార్ట్ ఏంటి అంటే పరిగడుపున చేసే ఉంటాయి కదా టాబ్లెట్స్ కానీ మెడిసిన్ కానీ ఫుడ్ కానీ.
అవును. రాగానే ఫస్ట్ ముఖం కడిగిస్తాం, మొత్తం బాడీ మొత్తం క్లీన్ చేస్తాం.
ఓకే
బాడీ క్లీన్ చేసి డ్రెస్ చేంజ్ చేస్తాం, ముఖం కడిగించి తర్వాత బెడ్షీట్ మారుస్తాం. అంతా ఆమెకు క్లీన్ చేసినాక పరిగడుపు టాబ్లెట్ ఏమన్నా ఉంటే వేస్తాం.
ఓకే,
తర్వాత ఓరల్ ఏమన్నా తాగిచ్చేది ఉంటే తాగిపిస్తాం.
మొత్తం కంప్లీట్గా మీరే చూసుకుంటారండి.
మొత్తం మేమే చూసుకుంటాం.
మరి peshents స్పందిస్తుంటారా?
అవును.
అంటే వచ్చిన రోజు కంటే ఆ తర్వాత పోతుంటే పోతుంటే వాళ్ళలో స్పందిస్తారా?
పోతుంటే కొంచెం బెటర్ అనిపిస్తా, కదలికలు పెరుగుతాయి, జర అటు ఇటు మెసులుడు, కూర్చున్నాడు, లేసుడు, కొంచెం మార్పు అనిపిస్తుంది మాకు మేము చేస్తా అంటే.
బెటర్ అనిపిస్తుంది. మీరు చేస్తుంటే మార్పు అనిపిస్తుంది. ఓకే, మరి ఇంకా మీతో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు?
ఇంకా ఇద్దరు ముగ్గురం ఉంటాం మేము ఆయాలం, ముగ్గురు వార్డ్ బాయ్లు ఉంటారు.
ముగ్గురు. ఓకే, వార్డ్ బాయ్స్ ఉంటారు. మీ డ్యూటీ అవర్స్ ఏంటి మ్యామ్?
6 hours.
6 hours.
6 hours ముగ్గురం ఉంటాం.
ముగ్గురు 6 అవర్స్ అంటే షిఫ్ట్ వైజ్గా ఉంటుంది.
షిఫ్ట్ వైజ్. ఇప్పుడు నాది ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం డ్యూటీ నాది.
మధ్యాహ్నం మీది. ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, శ్రవణ్ నా పేరు.
ఓకే, శ్రవణ్ గారు, ఇక్కడ ఆత్మీయ రిహాబ్ సెంటర్లో మీ రోల్ ఏంటి?
నేను ఇక్కడ ఇన్ఛార్జ్ని. శ్రవణ్ నా పేరు.
ఓకే, ఇన్ఛార్జ్గా ఎంతకాలం నుండి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
ఒక 1 ఇయర్ నుంచి స్టార్టింగ్ నుంచి నేనే ఉంటున్నా.
స్టార్టింగ్ నుంచి మీరు. సార్ చెప్పండి, అసలు ఎలాంటి సర్వీసెస్ ఉంటాయి మెయిన్గా? అంటే హాస్పిటల్స్ వేరు, చాలామంది హాస్పిటల్లో ఎమర్జెన్సీకి అడ్మిట్ అవుతూ ఉంటారు. అడ్మిట్ అయిన తర్వాత క్యూర్ చేయడం అనేది అదొక దీర్ఘకాలిక ప్రాసెస్ కాబట్టి సో మెయిన్గా ఎలాంటి సర్వీసెస్ ఇస్తుంటారు మన రిహాబ్ సెంటర్లో?
మన సర్వీస్ వచ్చేసి న్యూరో రిహాబిలిటేషన్ సెంటర్, క్యాన్సర్ చికిత్స, క్యాన్సర్ అనంతరం చికిత్స, old age patients, bed sores, tracheostomy అయిన peshents, న్యూరో ప్రాబ్లం ఉండి న్యూరో సర్జరీ అయిన వాళ్ళకి, ఇక్కడ 24 అవర్స్ నర్సింగ్ సర్వీస్ ఉంటుంది, 24 అవర్స్ ఆయా సర్వీస్ ఉంటుంది. డ్యూటీ డాక్టర్ పర్యవేక్షణలో ఇలా పేషెంట్లను చూసుకోవడం కానీ, పేషెంట్లను ఫిజియో తర్వాత ఫిజియోతోని పేషెంట్లను లేచి నడిపించడం కానీ, వాళ్ళకు ఫుడ్డు, వాళ్ళకు మెడిసిన్ కానీ అంతా మా రిహాబిలిటేషన్ సెంటర్ టీమే చూసుకుంటారు.
ఓకే, ఎంతమంది ఫిజియో doctors వస్తుంటారు?
మా దగ్గరికి ఇద్దరు ఫిజియో doctors వస్తుంటారు అండి.
2 members.
2 members వస్తారు, ఎవ్రీ డే వస్తారు.
ఓకే, అంటే ఎవ్రీడే వస్తుంటారా మ్యామ్? ఓకే, ఇంకా మెయిన్గా చెప్పాలంటే సార్, ఈ సర్వీస్ అంటే ఫిజియోకి ఈ విషయం పక్కకు పెడితే బెడ్ సోర్సింగ్ చూసుకోవడం అనేది అది చిన్న విషయం ఏం కాదు.
ఓకే.
సో మన దగ్గర అది కూడా ఉందని విన్నాను. మరి బెడ్ సోర్సింగ్ peshents చూసుకోవడానికి కూడా మనకి ఇక్కడ సర్వీసెస్ ఉన్నాయి,
అవును, బెడ్ సోర్సెస్ ఎంత బెడ్ సోర్స్ ఎంత పెద్దగా ఉన్నా వాటిని డ్రెస్సింగ్ చేసి డైలీ 2 టైమ్స్ డ్రెస్సింగ్ చేసి అది ఏమన్నా కొంచెం ఎఫెక్టబుల్గా అనిపించినా మేము దానికి సంబంధించిన డాక్టర్ని కూడా విజిట్ చేయించుకొని దాన్ని క్యూర్ చేసి పేషెంట్ డిశ్చార్జ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు బెడ్ సోర్సెస్ అంటే కామన్గా మనకి జనరల్ నర్సెస్ చూసుకోరు కదా, కంప్లీట్గా వాళ్ళకి పర్సనల్గా ఉన్నారా?
అందుకే మేము జనరల్ సర్జన్ పిలిపిస్తాం.
ఎందుకంటే డ్రెస్సింగ్స్ చేయాలి ఎవ్రీడే అంటే.
అవును, మా దగ్గర ప్రత్యేకంగా స్టాఫ్ కూడా పిలిపించి సర్జన్ పిలిపించి దాన్ని ట్రీట్మెంట్ చేసి మెడిసిన్ కూడా మేము డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే ఇక్కడ అవైలబుల్గా చేస్తాం.
ఓకే, ఇప్పుడు క్యాన్సర్కి రిలేటెడ్ వాళ్ళని చూస్తే క్యాన్సర్ అనేది చాలా జనరల్గా అది పెద్ద ట్రీట్మెంట్ జరిగే ఉంటుంది ఆల్రెడీ పెద్ద హాస్పిటల్స్లో, వాళ్ళకి ఎలాంటి సర్వీసెస్ ఇస్తారు?
వాళ్ళ క్యాన్సర్ అనేది వాళ్ళ స్టేజ్ని బట్టి వస్తారండి. First stage, second stage, third stage, fourth stage, ఇట్లా స్టేజ్ని బట్టి వస్తారు. దానికి సంబంధించిన డాక్టర్ని కూడా పిలిపిస్తాం మేము కన్సల్టెంట్గా పిలిపించి దానికి అయ్యే మెడిసిన్ కూడా మేము అవైలబుల్గా తీసి పేషెంట్కు క్యూర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, అంటే ఎలాంటి క్యాన్సర్ ఉన్న వాళ్ళు వచ్చారు ఇప్పటి వరకు మన దగ్గరికి?
ఇప్పుడు మాకు థ్రోట్ క్యాన్సర్ వాళ్ళు వచ్చారండి.
Throat cancer. Okay
throat cancer వాళ్ళు వచ్చారు. చెస్ట్ క్యాన్సర్ పేషెంట్ కూడా రీసెంట్గానే డిశ్చార్జ్ అయ్యింది వాళ్ళు.
ఓకే. ఇంకా అది కాకుండా మనకి బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించిన peshents, అంటే బ్రెయిన్ స్ట్రోక్ అనేది చాలా కంప్లీట్గా మనిషిని ప్యారలైజ్ చేసేస్తుంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఫిజియో ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర?
అంటే ఇప్పుడు పెరాలసిస్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందంటే పెరాలసిస్ వస్తుందండి.
అవును,
దాంతో బ్రెయిన్ స్ట్రోక్ ఎక్కువ పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది.
కంప్లీట్గా కొన్ని ఆర్గాన్స్ అన్నీ.
కంప్లీట్గా వాళ్ళు బెడ్ వాళ్ళు లేవకుండా అయిపోతారు, మొత్తం బెడ్ మీదనే ఉంటారు. సో లెఫ్ట్ రైట్ కానీ లెఫ్ట్ కానీ వాళ్ళకు రైట్ కాలు రైట్ చేయి పని చేయదు. సో వాళ్ళకు కూడా మనం ఫిజియోథెరపీతోని మనం కొంచెం మినిమం అన్న వాళ్ళకు వాళ్ళంతట వాళ్ళు తినడానికి, లేచి నడవడానికి, వాష్రూమ్ పోవడానికి అట్లా కూడా మేము మినిమం కొంతమందిని ప్రయత్నం చేసి డిశ్చార్జ్ చేసాం.
ఓకే, అంటే ఆ doctors మెంటల్గా కూడా వాళ్ళతో ఏమైనా ఇంటరాక్షన్ ఉంటుందా?
వాళ్ళతో కలిసిపోయి వాళ్ళకు ఫిజికల్గా వాళ్ళకు మైండ్ కూడా వాళ్ళతో ఫిజికల్గా అన్ని యాక్టివిటీస్ చేయించుకొని ఫిజియో మిషన్స్ ఉంటాయండి మాకు అక్కడ.
ఓకే
ఆ ఫిజియో ఇన్స్ట్రుమెంట్స్తో యూజ్ చేసి కూడా వాళ్ళకు లేచి నడవడానికి చేస్తాము.
ఓకే, అంటే ఇప్పుడు క్యాన్సర్, ఫిజియో, బెడ్ సోర్స్ ఇవి కాకుండా ఇంకేం అవైలబుల్ ఉన్నాయి సార్?
ఇంకా దీర్ఘకాలిక వ్యాధులు మనం ఇప్పుడు ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఒక 90 years plus ఉంటారు. వాళ్ళు పెద్దగా ఏం సర్వీస్ వాళ్ళు చేసుకోలేరు, వాళ్ళంతలో వాళ్ళు ఏం పనులు చేసుకోలేరు.
Okay.
వాళ్ళకు కూడా మనం ఇక్కడ పేషెంట్ అడ్మిషన్ చేసుకొని వాళ్ళకు కూడా సర్వీస్ చేయగలుగుతాం. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నరు, ఇవి కూడా మేము మా ఆయాతో సర్వీస్ చేయగలుగుతాం. వాళ్ళకి ఏమన్నా ట్యాబ్లెట్స్ ఇట్లా ఏమన్నా ఉన్నా కూడా మేము ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటూ వాళ్ళని మోటివేషన్ చేసుకుంటూ కొంచెం ధైర్యం చెప్పుకుంటూ వాళ్ళకు సర్వీస్ ఇస్తూ ఉంటాం.
సో అడిషనల్ సర్వీసెస్ కూడా మన దగ్గర ఉంటాయి అన్నట్టు.
అడిషనల్ సర్వీస్ కూడా ఉంటాయి మన దగ్గర. మన దగ్గర స్పెషల్ రూమ్ అవైలబుల్ కూడా ఉన్నాయి.
ఓకే, సో వాళ్ళతో వచ్చిన వాళ్ళకి ఉండడానికి.
వాళ్ళ పేషెంట్ అటెండెంట్స్కు సపరేట్ బెడ్ ఉంటుందండి. పేషెంట్ బెడ్ వేరే ఉంటుంది, పేషెంట్ అటెండెంట్స్ బెడ్ వేరే ఉంటుంది. అలాగే వాష్రూమ్స్ అవైలబుల్ అన్నీ ఉండొచ్చు. పేషెంట్ అటెండెంట్స్తో ఒకరు ఉండొచ్చు, ఒకరు ఉండొచ్చు.
ఓకే, అడిషనల్గా ఒకరు ఉండడానికి. ఓకే, వాళ్ళకి కూడా ఫుడ్ మీరే ప్రొవైడ్ చేస్తారు?
వాళ్ళు చేస్తాం, వాళ్ళకు కూడా చేయమంటే చేస్తాం. ఫుడ్ విషయం ఏ ప్రాబ్లమ్, ఆ పేషెంట్ ఫుడ్ కూడా ఇంక్లూడ్ ఫుడ్ విత్ అన్ని ప్యాకేజ్ మాట్లాడుకొని కూడా సర్వీస్ ఇస్తాం మేము.
ఓకే, లేదా పేషెంట్కి అయితే మీరే చూసుకో సర్వీసెస్. గాయాల సంరక్షణ అన్నారు కదా, అంటే ఇప్పటివరకు అలాంటి ఏమైనా యాక్సిడెంట్స్కి సంబంధించినవి కానీ క్రిటికల్గా జరిగిన వాటి?
ఇప్పుడు యాక్సిడెంట్ అనేది ఏంటంటే, ఇప్పుడు రీసెంట్గా మా దగ్గర ఒక కేసు కూడా అడ్మిషన్ అయింది. ఫస్ట్ టైం ఆయన బైక్ యాక్సిడెంట్ అయింది. వేరే ఒక బైక్ గుద్దుకున్నాడు. ఆయన రెండు బైక్లే, ఈ పక్కన స్కల్ తీసేసిండు, ఒక ఈ అరచేయి మందం స్కల్ తీసేసిండు. సో అది తీసి పొట్టలో పెట్టిండు. సో అలాంటి కేసు కూడా మా దగ్గర అడ్మిషన్ చేసుకున్నాం.
ఓకే
అలాంటి కేసు కూడా అడ్మిషన్ చేసుకున్నాం. సో ఇక్కడ ట్రైకాస్టమీ సర్జరీ అయింది ఆయనకు. ఇంతకుముందు కిమ్స్లో ఉండి, మన కిమ్స్లో ఐసీయూలో ఉండి మన దగ్గర డైరెక్ట్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిండు. సో హైదరాబాద్ నుంచి కూడా మన దగ్గరికి వచ్చే పేషెంట్లు కూడా ఉన్నారు.
ఓకే,
సో ఆయనకు కూడా లెఫ్ట్ కాలు లెఫ్ట్ చేయి పనిచేయాలి.
పనిచేయదు.
సో అది కూడా వర్కింగ్ లేకుంటుండే మన ఫిజియోతోని కూడా మినిమం ఆయనకు అయినంతటి ఆయన తినడానికి, లేచి నడవడానికి, వాష్రూమ్ పోవడానికి కూడా మినిమం మనం ఫిజియోతోని కొంచెం ప్రయత్నం చేయడం జరిగింది.
సో పేషెంట్ ఆల్మోస్ట్ క్యూర్ అయిపోయింది.
పేషెంట్ కూడా ప్రజెంట్ స్టేబుల్లో ఉంది.
ఓకే,
ఒక 90% వరకు పేషెంట్ స్టేబుల్లో ఉంది.
సో వాళ్ళని వ్యక్తిగతంగా పర్సనల్గా మన peshents చూసుకుంటారా నర్సెస్ కూడా?
మనకు నర్సెస్ 24 hours nurses ఉంటుందండి. 24 hours ఆయా సర్వీస్ ఉంటుంది. ఆక్సిజన్ అవైలబుల్ కూడా ఉంటుంది మనకు. 24 hours ఇస్తాం.
Okay, thank you అండి.
okay, thank you.
Hello doctor, as a డాక్టర్గా ఈ రీహాబిట్ సెంటర్లో peshents ఎలాంటి సర్వీసెస్ ఇచ్చారు?
Hello, hi. యాక్చువల్లీ ఇక్కడ most of the cases like brain injury and paralysis cases వస్తాయి. వాళ్ళు వచ్చేటప్పుడు కంప్లీట్లీ బెడ్ రిటర్న్ అయి వస్తారు విత్ లాట్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్.
ఓకే ఓకే,
ఐసీయూలో ఉన్నప్పుడు చాలా బయటికి రాగానే ఈ అట్మాస్ఫియర్ యాక్సెప్ట్ చేయదు వాళ్ళని. సో వాళ్ళు కంప్లీట్లీ బెడ్ రిటర్న్, ఫ్యామిలీ కూడా టేకప్ చేయకుండా వాళ్ళకి చాలా కేర్ అది చాలా అవసరం, బెడ్ కేర్ అవసరము, మానిటరింగ్ అవసరం.
అవును.
సో దానికోసం రిహాబ్స్ అనేవి ఏంటి అంటే లిటరల్లీ ఫ్యామిలీకి కాకుండా మనం సెల్ఫ్గా వాళ్ళకి కేర్ ప్రొవైడ్ చేయడం, కంప్లీట్ 24 అవర్స్ మానిటర్ చేసి వాళ్ళకి సెల్ఫ్ బెడ్ కేర్ ఇవ్వడం, ఒక ఆయా అండ్ ఒక incharge nurse, everyone will be observing. And doctors. మనం ఇక్కడ ఏంటి అంటే మనం వాళ్ళకి చెకప్కి కూడా వాళ్ళు బయటికి వెళ్ళి వెళ్ళాల్సిన అవసరం లేదు. Will contact with doctors and వాళ్ళకి weekly once or monthly once doctors కూడా వచ్చి ఇక్కడే చూస్తారు వాళ్ళ కండిషన్ ఏంటి అని. As a physio and doctor Akhila 1 year నుండి ఇక్కడ చేస్తున్నాను. As a physio I mostly I take care that వాళ్ళు ఇండిపెండెంట్గా ఎంతవరకు ఇంప్రూవ్ చేయగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ డిపెండెంట్గానే ఉంటారు. వాళ్ళు సెల్ఫ్గా ఏదో అంటే ఒకటేసారి స్ట్రోక్ వచ్చినా కానీ బ్రెయిన్ ఇంజురీ వచ్చినా they cannot go out. వాళ్ళు సెల్ఫ్గా ఏది చేసుకోలేరు. లిటరల్లీ ఒక స్పూన్ తీసుకొని కూడా ఫీడ్ చేసుకోలేరు. సో బేసిక్ ఇనిషియల్ మూమెంట్స్, వాళ్ళు లేచి కూర్చున్నారా, లేచి నడిచారా, లేచి వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారా, అంతవరకు తీసుకొస్తే లేటర్ ఆన్ స్ట్రోక్ కేసెస్ కానీ బ్రెయిన్ ఇంజురీస్ కానీ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది.
ఉంటుంది.
సో మనం బేసిక్ స్టేజ్కి తీసుకొచ్చిన సెల్ఫ్గా వాళ్ళు they can అన్నట్టు. సో ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఒక 1 మంత్ ఇక్కడ అడ్మిట్ అయ్యారనుకోండి, ఒక 15 డేస్ బెడ్ రిటర్న్ కేసెస్లో ఏంటి అంటే మనం ఇన్ఫెక్షన్స్ రాకుండా నార్మల్ బెడ్ మూమెంట్సే చేపిస్తాం. 15 డేస్ తర్వాత వాళ్ళు కొంచెం మూమెంటింగ్ మనకు కనిపించింది, వాళ్ళు కదులుతున్నాయి కాళ్ళు చేతులు అంటే then will go for further. ఒక ప్లాన్ ఉంటుంది, గోల్ ప్లాన్ షీట్ ఉంటుంది, దాన్ని బట్టి మనం ప్రోటోకాల్స్ బట్టి మనం చేస్తూ ఉంటాం అన్నట్టు.
ఓకే. ఓకే. బ్రెయిన్ స్ట్రోక్తో వచ్చిన peshents కి మినిమం ఎంత టైం పడుతుంది మనం మెడిసిన్స్కి రియాక్ట్ అవ్వడం కానీ మనం ఇచ్చే ట్రీట్మెంట్స్కి రియాక్ట్ అవ్వడం?
టేక్ టూ అంటే depends on the condition. Actually brain stroke first level ఉంటుంది, సెకండ్ లెవెల్ ఉంటుంది, థర్డ్ లెవెల్ ఉంటుంది, 3 అటెంప్ట్స్ ఉంటాయి.
Okay.
If first level case అనుకోండి, మైల్డ్గా ఉందనుకో they will 80 years person అయినా ఇంప్రూవ్మెంట్ ఈజీగా ఉంటుంది.
Okay.
But if third case person ఒక 30 years 40 ఇయర్స్లోనే థర్డ్ లెవెల్కి వచ్చింది అనుకోండి, ఆ ఇంప్రూవ్మెంట్ అనేది లిటరలీ టేక్ 1 year.
1 year. Okay.
ఎందుకు అని అంటే వాళ్ళకి అనేది ఇంప్రూవ్మెంట్ చాలా స్లో ఉంటుంది. ఆల్రెడీ 2 టైమ్స్ అటెంప్ట్ అయింది, వాళ్ళు కేర్ తీసుకోలేదు.
Attempt అయింది కాబట్టి.
సో థర్డ్ లెవెల్కి వచ్చేసరికి బ్రెయిన్ అనేది యాక్సెప్ట్ చేయదు, అలవాటు అయిపోయి ఉంటుంది. సో దానికి ఏంటంటే it will be severe.
ఓకే.
ఇంకా వాళ్ళు చాలా స్లో మూమెంట్స్ ఉంటాయి, మనకి చేస్తుంటే చేస్తుంటే 2 మంత్స్కి ఒకసారి మూమెంట్ చూపిస్తారు. అది ఫస్ట్ స్టేజ్లో అనుకోండి మైల్డ్ ఉంటుంది కాబట్టి మనం 15 డేస్లోనే వాళ్ళు లేచి కూర్చోవడం కూడా మనం నోటీస్ చేయొచ్చు.
ఓకే. నోటీస్ చేయొచ్చు.
కానీ ఒక థర్డ్ లెవెల్కి అయితే ప్రాబ్లం అవుతుంది, depends on the condition.
Condition. Trauma care వాళ్ళది ఎలా ఉంటుంది?
ట్రోమా ఇట్స్ బేసిక్గా ఏంటి అంటే వాళ్ళు బాగానే ఉంటారు, చేసుకోగలుగుతారు, కానీ స్లో రియాక్షన్స్ ఉంటాయి. ఏవైనా ఇమ్మీడియట్గా ఉండవు, సెన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి. We Cannot give ఏది కూడా వాళ్ళకి రియాక్షన్ తెలియదు, చాలా స్లో రియాక్షన్స్ ఉంటాయి.
okay.
అండ్ they will be డిప్రెస్డ్గా ఉంటారు because షాక్లో ఉండి ఉంటారు. వాళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ చాలా అవసరం.
చాలా.
యాజ్ అ డాక్టర్గా మేము కూడా వాళ్ళతో మాట్లాడి సెల్ఫ్ మోటివేట్ చేయాలి, నో ఇంప్రూవ్ మీరు చెయ్యండి అని చెప్తూ ఉండాలి.
లైక్ కేర్ టేకర్ అయినా కానీ వాళ్ళతో మోటివేట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ట్రామా కేసెస్ ఏంటి అంటే they'll be depressed, ఒక షాక్లో ఉంటారు కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
అవును.
వాళ్ళకి మూమెంట్ ఉన్నా కానీ నేను ఇంతే అన్న స్టేజ్లో ఉంటారు కాబట్టి మనం సెల్ఫ్ మోటివేషన్ మోర్ ఇంపార్టెంట్ ఇచ్చి మనం ఫిజికల్గా చేస్తామంటే చేస్తాం. బట్ అది కూడా కొంచెం టైం ప్రాసెస్.
అదే అంటున్నాను ఇప్పుడు.
Everything depends on the level. వాళ్ళు మనకి ఇక్కడికి వచ్చినప్పుడు అడ్మిట్ అయిన లెవెల్ ఎంత ఉంది అన్న దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది వాళ్ళకి.
అదే ఇప్పుడు నర్సెస్ చేస్తుంటారు కదా ఫిజికల్గా సర్వీసెస్ అన్ని, అంటే doctors మెంటల్గా వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవుతారు అనేది కొంచెం తెలుసుకోవాలని ఉంది. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను కదా వాళ్ళని, ఫిజికల్గా వాళ్ళు అన్ని సర్వీసెస్ ఇస్తున్నారు కంప్లీట్గా బెడ్ పైన. సో doctors ఎలా ఇంటరాక్ట్ అవుతారు వాళ్ళ మెంటల్గా?
doctors ఏంటి అంటే పేషెంట్ ఎవరికైనా ఒక ట్రస్ట్. ఇప్పుడు ఒక సిస్టర్ వచ్చి ఏం చెప్పినా వాళ్ళకి అంత ఉండదు. మేము ఏదైనా చెప్తే ఓకే వీళ్ళు చెప్పారు కాబట్టి నమ్మాలి అన్నట్టు ఒక హోప్, ఒక ట్రస్ట్ అనేది ఉంటుంది.
అవును.
సో వాళ్ళకి మేము ఏంటి అంటే కంప్లీట్ కండిషన్ మేము పేషెంట్తో చెప్పలేము. మేము చెప్తే కేర్ టేకర్కి ఇది ఇది అని చెప్తాం, కానీ వాళ్ళతో ఏంటంటే you can do it, నువ్వు చెయ్యాలి, నువ్వు చేస్తానే ఇక్కడ నుండి. యాజ్ అ ఫిజియో నేను ఇప్పుడు ఒక యాక్టివ్ మూమెంట్ చేపిస్తున్నాను, తనకు మూమెంట్ ఉంది అంటే నువ్వు చేస్తేనే నేను ఇక్కడ నుండి వెళ్తాను అని జోక్స్ చేసుకుంటూ ఒక ఫ్యామిలీ ఫెమిలియర్గా మాట్లాడుతూ ఇది ఇది అని చెప్తూ వాళ్ళతో మూమెంట్ చెప్పేవాళ్ళు, మాట్లాడుతూ వాళ్ళతో మూమెంట్ చెప్పాలి.
ఓకే ఓకే ఓకే, ఫన్నీగా వాళ్ళతో మాట్లాడుతుంటారు. ఓకే,
మేము హార్ష్గా ఉన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, కన్వీనియంట్గా కంఫర్టబుల్ ఉన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు మమ్మల్ని.
చేయలేరు.
సో మేము రెండు బ్యాలెన్స్ బట్టి బ్యాలెన్స్ చేస్తూ మాట్లాడాలి.
ఓకే, డిపెండ్స్ ఆన్ వాళ్ళ కండిషన్. ఓకే,
And trauma case, brain injury case, వాళ్ళు బెడ్ రిటర్న్ జస్ట్ అర్థం చేసుకుంటున్నారు ఏమీ లేదు అని అంటే మేము ఎలా మోటివేట్ చేస్తామంటే వీళ్ళు జస్ట్ లైక్ మీ ఫ్యామిలీ ఇంత స్ట్రగుల్ అవుతుంది, so you have to put on, నువ్వు లేవాలి, కూర్చోవాలి, ఇది చేయాలి, నీకు ఉంది ఆ మూమెంట్, నువ్వు చేయగలుగుతావు అని అలా మోటివేట్ చేయడం.
మోటివేట్ చేస్తారు.
వాళ్ళని జస్ట్ డైవర్ట్ చేయాలి, ఎక్కువ ఆలోచనలోకి తీసుకెళ్ళదు. అండ్ ఫ్యామిలీకి కూడా చెప్పాలి మీరు కమ్యూనికేట్ చేస్తూ ఉండండి అనేసి.
సో అలాంటి peshents ఎవరైతే ఉంటారో వాళ్ళకి యాజ్ అ డాక్టర్గా ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఇంకా ఇక్కడికి రాని peshents ఆల్రెడీ అలా సఫర్ అవుతున్న వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, మన రిహాబ్ ఏం చెప్పాలనుకుంటుంది మీరు డాక్టర్గా?
రిహాబ్స్ ఏంటి అంటే బెస్ట్ థెరపీస్ ఇక్కడ ఏంటి అంటే everything will available in one center. ఇప్పుడు ఒక హోమ్, ఇప్పుడు మనం స్ట్రోక్ పేషెంట్ని ఇంటికి కూడా తీసుకెళ్ళి చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే మీకు మళ్ళీ 1 మంత్కి డాక్టర్ రమ్మంటారు, వెళ్ళాలి, బెడ్ రిటర్న్ కేసే ఉంటారు.
అవును అవును, ఓకే,
ఇంట్లో వాళ్ళు చేయడం వల్ల వాళ్ళు సిక్ అవుతారు. అండ్ ప్రాపర్ మెడిసిన్స్ ఇంటేక్ వాళ్ళకి ఇప్పుడు స్ట్రోక్ పేషెంట్కి మాట పడిపోతుంది, ఓరల్ మూమెంట్స్ ఉండవు. సో వాళ్ళకి ఎలా ఇంటేక్ తీసుకోవాలి, ఫుడ్ ఎలా పెట్టాలి, ఇవేమి నాలెడ్జ్ ఉండదు.
ఉండదు.
సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే rehab is the best place. 1 month or 2 months మీరు దానివల్ల వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అండ్ పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎక్కువ బర్డెన్ ఉండదు. Everything will available in one center.
Okay, thank you ma'am.
దాదాపుగా 10 మంది doctors ను 30 సంవత్సరాల నుంచి కలిసిన స్నేహితులమే కలిసి ఈ రిహాబ్ సెంటర్ స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసినప్పుడు మేము ఒక సర్వీస్ ఓరియంటెడ్గా స్టార్ట్ చేసినాము. Today we are very happy whatever the service we have done to the patient. At the same time మా దగ్గర ఫిజియోథెరపిస్టులు ఇద్దరు చాలా జమ్మున్నారండి. వాళ్ళని చూసి మేము రిహాబ్ సెంటర్లోకి వచ్చినప్పుడు మేము చాలా ఉత్సాహపడుతున్నాం. నిజంగా చెప్పాలంటే మా రిహాబ్ సెంటర్కు గుడ్ will ఒక కరెక్ట్ చెప్పాలంటే వాళ్ళ ద్వారానే మా రిహాబ్ సెంటర్ వాల్యూ పెరిగింది. బయట సొసైటీలో మా రిహాబ్ సెంటర్ గురించి చాలామంది మమ్మల్ని ఎంక్వైరీ చేసి అడుగుతున్నారు. మన దగ్గర రిహాబ్ సెంటర్లో ఉన్న ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ warangal లో ఏ రిహాబ్ సెంటర్లో లేదని ఖచ్చితంగా నేను చెప్పగలను. We are investor for that. అట్లా మ్యాక్సిమం దానికి కావాల్సినంత ఇన్వెస్ట్మెంట్ చేసినాం మేము. దాదాపు ఇప్పటివరకు ఒక 95 మంది పేషెంట్ల దాకా ట్రీట్మెంట్ ఇచ్చాం మేము. 95 మంది అడ్మిట్ అయినారు, డిశ్చార్జ్ అయినారు. డిశ్చార్జ్ అయిన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ 90%, 95% హ్యాపీగానే డిశ్చార్జ్ అయ్యారు. అన్హ్యాపీగా వచ్చిందంటే, అన్హ్యాపీగా డిశ్చార్జ్ అయిందంటే కారణం because of their illness. Other than that ఇప్పుడు డిశ్చార్జ్ అయిన ఒక్కరు కూడా అన్హ్యాపీగా రిహాబ్ నుంచి డిశ్చార్జ్ కాలేదు.
సార్, ఇప్పుడు సక్సెస్ఫుల్గా మన రిహాబ్ సెంటర్ రన్ అవుతుంది. మేము పేషెంట్స్ని కూడా చూసాము, చాలా క్యూర్డ్గా కనిపిస్తున్నారు, ఇంప్రూవ్మెంట్ కూడా చూసాము. సో ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పటి వరకు 1 ఇయర్లో మన దగ్గర ఎంతమంది peshents అనేది వాళ్ళు అడ్మిట్ అయ్యారు, ఎంతమంది క్యూర్ అయ్యి డిశ్చార్జ్ అయ్యారు?
ఆల్మోస్ట్ ఆల్ ఈ 1 ఇయర్ ప్రాసెస్లో ఒక 1 మంత్ కేవలం అప్పుడు మనకేం పెద్ద రెప్యుటేషన్ లేకపోవడం వల్ల, మనం బయట పోకపోవడం వల్ల 1 మంత్ ఏం లేదు. ఏప్రిల్ అంతా కూడా మే నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 90+, 92 వరకు అడ్మిట్ అయినారు. దీంట్లో ఒక 6-7 peshents ఆల్మోస్ట్ డెత్ మేము డిక్లేర్ చేయడము, డెత్ టైంలో వాళ్ళని డిశ్చార్జ్ చేయడము జరిగింది. అది కూడా వాళ్ళు ఆ peshents కూడా ఎందుకు రెస్పాన్స్ వచ్చింది అంటే, వాళ్ళు కేవలం చనిపోయే టైంలో 1 డే కొరకు, 2 డేస్ కొరకు మన దగ్గర షెల్టర్ కొరకు వచ్చిన వాళ్ళే కానీ ట్రీట్మెంట్ కొరకు వచ్చి మన దగ్గర ఫిజియో కొరకు లేకుంటే devolpmet కొరకు వచ్చిన peshents కావాలి. మిగిలిన 80+ peshents అందరు కూడా సాటిస్ఫైగానే మంచి వాళ్ళు ఇప్పుడు మనం ఎంక్వైరీ చేసినా కూడా వాళ్ళు they are able to do their services on their own. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు మంచిగానే చేసుకుంటూ హ్యాపీగానే ఉన్నారు వాళ్ళు. 80+. ఒక 6-7 వరకు మేము చూసినంత వరకు, అబ్జర్వ్ చేసినంత వరకు డెత్స్ అయినాయి. అది అంటే ఇంటికి పోయినాక డెత్ అయినాయి, లేకుంటే మేము పంపించినాక తోలో డెత్ అయినాయి. అది మనం వాళ్ళు వచ్చిన పర్పస్ కూడా కేవలం దాని కొరకే. 1 డే ఉంటుంది, 2 డేస్ ఉంటుంది, ఇంట్లో ఫెసిలిటీ లేదు, దయచేసి మమ్మల్ని అడ్మిట్ చేసుకోండి,
Okay
మేము కిరాయి ఇంట్లో ఉన్నాం.
okay okay
దయచేసి మమ్మల్ని admit చేసుకోండి, ఇంటికి తీసుకుపోయే పరిస్థితి లేదు మాకు అని అన్న peshents కొరకు దాన్ని కూడా మేము కన్సిడర్ చేసినాం. ఎందుకు అంటే పెట్టుకున్నదే సర్వీస్ ఓరియంటెడ్. నేను దీనికి నేను చూసుకోను, నేను ఇట్లా అడ్మిట్ చేసుకున్నా అనే పరిస్థితి లేదు. We are all human beings. అదే హ్యుమాన్ బీయింగ్స్ టర్మినాలజీ తోటే, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ తోటే వాళ్ళని కూడా కన్సిడర్ చేసినాం. So whether it will be taken into Success rate or not అనేది తెలియకపోయినా మేము చేసేదైతే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో సర్వీస్ చేస్తాం.
ఇప్పుడు జనరల్గా మనం హాస్పిటల్సే చూస్తుంటాం, ఇప్పుడు చాలా హాస్పిటల్స్ అవుతున్నాయి ప్రైవేట్లో కానీ. సో ఈ రీహాబిట్ సెంటర్ అని పెట్టడానికి ప్రత్యేకంగా ఏమైనా మీకు అది పర్సనల్గా ఇదే పెట్టాలి అని ఎందుకు అనిపించింది? అంటే మన experience వల్ల మీకు ఆలోచన కలిగిందా, లేకపోతే అది మీరు సోషల్ సర్వీస్ అనుకొని పెట్టడం జరిగిందా?
మీకు ఇంతకుముందే చెప్పినాను నేను, మేము చూసిన హాస్పిటల్లో ఎల్డర్ peshents 80+, 90+ ఇడిచిపెట్టేసిపోతున్నారు హాస్పిటల్స్ లోపల, సరైన కేర్ లేకుండా, ఫుడ్ ఇవ్వలేక, పిల్లలలో మానవత్వం నశించి వాళ్ళు అసలు ఏమాత్రం అటెండ్ కాకుండా, అంటే nursing care, specific nursing care ఇటువంటి వాటిలలో డైపర్లు మార్చడం, స్నానం చేయించడం.
Okay
మేము ఒక్కొక్క పేషెంట్ని చూసినాము, ఇంటికి హోమ్ విజిట్కి పోయినప్పుడు కూడా స్నానం లేక 10 రోజులు 15 రోజులు ఉన్నటువంటి peshents చూసినాం.
okay
వీటన్నిటిని దృష్టి నేను ఒక్కనే కాదు, టోటల్గా 10 మెంబర్స్ కూడా ఆల్మోస్ట్ 35-40 ఇయర్స్ experience సిటీలోనే, hanamkonda లోనే దాదాపు 35 to 40 years experience ఉన్నాయి. అందరు కూడా నర్సింగ్ హోమ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఏదో ఒకటి ఇటువంటి వాళ్ళకు మనం ఏదో చేయాలనే తపన. సో దాంతో స్టార్ట్ అయినటువంటిది ఈ ఆత్మీయ రిహాబ్. దీంట్లో మేము చేసేది ఏంటంటే ఫస్ట్ నాకు పేషెంట్కు నర్సింగ్ కేర్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే హైజీన్, డిపెండింగ్ ఆన్ హైజీన్, స్నానం చేయించడం, మొహం కడిగించడం, వాళ్ళకు సరి అయిన టైం లోపల సరి అయిన ఫుడ్ ఇవ్వడం, ఒక 4 మంచి మాటలు మాట్లాడడం, ఇవి 4 చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏ రీహాబ్ సెంటర్లో అయినా these are all the 4 important factors to be done. అది మేమే చేద్దాం, మనకు ఇటువంటి ఫెసిలిటీ warangal లో ఇప్పటివరకు లేదు అనే ఉద్దేశంతో we have taken it, ఈ ప్రాజెక్ట్ తీసుకున్నాం. రేపు దీన్ని కూడా we will like to expand for senior citizens home, old age home, వీటికి కూడా ప్లానింగ్ ఉంది.
okay.
We hope so.
So ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ విషయాలు అన్నీ పక్కకు పెడితే సార్, ఇప్పుడు బెడ్ సోర్సెస్ అనేది చాలా ఇంట్లో వాళ్ళకే చేయడానికి అంటే డ్రెస్సింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం వెనక ముందు అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. సో వాళ్ళకి కూడా మనకి ఇక్కడ సర్వీసెస్ ఇస్తున్నారని తెలిసింది. సో ఎలాంటి సర్వీసెస్?
లేదు, నేను ఇంతకుముందు చెప్తున్నాను, బెడ్ సోర్సెస్కు ఒక జనరల్ సర్జన్ వస్తాడు.
Okay
మేమందరం కూడా ఎక్స్పీరియన్స్డ్, అంటే ఆల్మోస్ట్ అందరి సర్జికల్ నర్సింగ్ హోమ్స్ మాకు అందరికి కూడా we are all experienced to do bed sores treatment. At the same time మా దగ్గర ఉన్న స్టాఫ్ కూడా, ఇప్పుడు ఉన్నటువంటి స్టాఫ్ కూడా మా నర్సింగ్ హోమ్లలో పనిచేసిన senior staffs.
okay
They are well experience to go with bed sores management, పర్ఫెక్ట్గా తెలుసు. అయినా మాకు కన్సల్టెంట్స్ ఉన్నారు, జనరల్ సర్జన్ ఒకతను వస్తాడు, depends bed sores బాగున్నాయి, సివియర్గా ఉన్నాయంటే సర్జన్ వచ్చి తన సూపర్విజన్లోనే మేము బెడ్ సోర్స్కు ట్రీట్మెంట్ ఇస్తాం.
okay
We are doing well for ముఖ్యంగా ఆర్థోపెడిక్ కేసెస్.
okay
అంటే మా దగ్గరికి వచ్చినాక బెడ్ సోర్స్, దాంట్లో స్పెసిఫిక్ ఏంటంటే మా దగ్గరకు వచ్చినాక బెడ్ సోర్సెస్ ఏముండవు, మేము అందరికీ ప్రతి పేషెంట్కి కూడా ఎయిర్ బెడ్స్ ఇస్తున్నాం.
okay
ఇది ఒక facility we are providing. Every patient will have air bed with them. కాబట్టి బెడ్ సోర్సెస్కు ఛాన్సెస్ లేదు. అంతకుముందు ఉన్న బెడ్ సోర్సెస్కు ట్రీట్మెంట్ ఇస్తున్నాం కానీ మా దగ్గరకు వచ్చినాక బెడ్ సోర్స్ అనేది ఉండవు.
ఉండదు. Okay, thank you so much sir.
right.
మీరు ఇలాంటివి ఇంకా ఎక్స్పాండ్ అవ్వాలి, ఈ సర్వీసెస్ ఇంకా పెరగాలి, మీరు అనుకున్నది మీరు సక్సెస్ అవ్వాలని.